రామాపురం విశాఖ మధ్య సమాంతరంగా పనులు చేపట్టకపోతే ట్రాఫిక్ నరక ప్రాయమే అసెంబ్లీలో భీమిలి ఎమ్మెల్యే గంట భోగాపురం గ్రీన్ ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అందుబాటులోకి వచ్చే నాటికి రోడ్లు ఫ్లైఓవర్లు వంటి మౌలిక సౌకర్యాలను సమాంతరంగా అందుబాటులోకి తీసుకురావాలని భీమిలి ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు అన్నారు బుధవారం అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ పీ కవర్స్ లో హనుమంతవాక జంక్షన్ మధురవాడ తదితర ప్రాంతాల్లో ట్రాఫిక్ రద్దీ నిత్యం ప్రజలకు నరకప్రాయంగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేశారు అనుకున్న సమయానికి భోగపుర ఎయిర్పోర్ట్ పూర్తి కానున్న నేపథ్యంలో పదిహేను ఫ్లైఓవర్లు రోడ్ల విస్తరణ కనెక్టింగ్ రోడ్లు సహా బీచ్ వెంబడి ఎలివేటెడ్ ఎక్స్ప్రెస్ కారిడార్ పనులు యుద్ధ ప్రాతిపదికం చేపట్టాలని సూచించారు విశాఖకు అత్యవశ్యకమైన మెట్రోకు బడ్జెట్ల నిధులు కేటాయించలేదన్నారు మెట్రోతో పాటు రోడ్లు ఫ్లైఓవర్ వంటి ప్రతిపాదనలకు అవసరమైన భూ సేకరణ వాటిని ఎప్పుడు మొదలుపెట్టి ఎప్పటికి పూర్తి చేస్తారు తదితర అంశాలపై సంబంధిత శాఖల అధికారులతో అత్యవసర సమావేశం ఏర్పాటు చేయాలని మున్సిపల్ మంత్రి పి నారాయణను కోరారు ఉత్తరాంధ్రకు గ్రోత్ ఇంజన్ నిలిచే భోగాపుర ఎయిర్పోర్ట్ నుంచి విశాఖకు సమాంతర మౌలిక సౌకర్యాల కల్పన పనులు తక్షణమే ప్రారంభించకపోతే ట్రాఫిక్ సమస్యలు మరింత క్లిష్టంగా మారిపోతాయని తెలిపారు ధన్యవాదాలు ఏదైతే భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం సంస్థతో అది ఉత్తరాంధ్రకే ఒక గుర్తించడం ఉండిపోతూ ఉంది మీకు తెలుసు మరి పూర్తిగా ఐడియా కూడా ఉంది మనకు విశాఖపట్నంలో ప్రధానంగా ఇప్పుడున్న సమస్యల్లో ట్రాఫిక్ సమస్య ఒకటి అధ్యక్ష వన్స్ భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ నిర్మాణం కంప్లీట్ చేసుకునేది కమర్షియల్ ఆపరేషన్ స్టార్ట్ అయితే అది ఆ తర్వాత ట్రాఫిక్ ఎలా ఉంటుందో కూడా మనం ఊహించుకోవచ్చు యాజ్ పర్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఎయిర్పోర్ట్ నిర్మాణం అయితే సర్వేయంగా అవుతుంది అధ్యక్ష యాజ్ పర్ షెడ్యూల్ ఏదైతే ఇచ్చారో దానికంటే ముందుగానే కంప్లీట్ చేస్తారని చెప్పి మనకి రిపోర్ట్స్ అందు మరి వన్స్ ఎయిర్పోర్ట్ స్టార్ట్ అయ్యే లోపు కానీ దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రత్యేకించి మెట్రో కానీ లేకపోతే అప్పుడు గతంలో మనం గవర్నమెంట్లో ఉండడం అనుకున్నాం మీకు కూడా ఐడియా ఉంది బీచ్ రోడ్లో ఒక ఎలివేటెడ్ ఎక్స్ప్రెస్ హైవే లాంటిది ఒకటి కానీ ఉన్న ఎగ్జిస్టింగ్ రోడ్లో ఫ్లైఓవర్స్ కానీ ఇవన్నీ కూడా మనం నిర్మాణం పూర్తి చేసుకోకపోతే రేపు ఎయిర్పోర్ట్ స్టార్ట్ అయ్యిందంటే ఆ రోజు నుంచి ఇంకా హార్బుల్గా సిచువేషన్ తయారవుతుంది అధ్యక్ష అందుకే మీకు ప్రధానంగా మధురవాడు కానీ హనుమంతావర్ జంక్షన్ కానీ ఇవన్నీ కూడా ఈవినింగ్ పీక్ అవర్స్లో మరి ఆఫీస్ అవర్స్ కానీ లేకపోతే ఈవినింగ్ టైమ్స్లో మనం ఆ రోడ్లు వెళ్ళాలంటే ఒక నరకంలాగా మనం భావిస్తూ ఉన్నాం కాబట్టి నేను గారిని ఒకటే కోరుతా ఉన్నాను మేము అట్లన్నీ ప్రణాళికలు చేస్తున్నామంటే మరి ఎప్పుడు దానికి ప్రణాళికలు కంప్లీట్ అవుతాయి ల్యాండ్ వెకేషన్ ఎప్పుడు అవుతుంది ఎప్పుడు నిర్మాణం స్టార్ట్ చేస్తారు ఎప్పటికి కంప్లీట్ అవుతాయి ఈ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష పక్క ఎయిర్పోర్టు కమర్షియల్ ఆపరేషన్ స్టార్ట్ అయ్యే లోపు ఇవి కానీ స్టార్ట్ కాకపోతే ఆ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎయిర్పోర్టు ప్రతిరోజు కూడా పబ్లిక్ నరకంలాగా ఫీల్ అవుతారు కాబట్టి దీనికి ఒక వార్ ఫుడ్ బేసిస్ మీద ముందు అర్జెంటుగా మరి ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మెట్రో అయితే ఇంతవరకు ఈ బడ్జెట్ కూడా పెట్టలేదు మరి ఆ మెట్రోకి ఎప్పుడు యాక్సెప్టెన్స్ అవుతుంది ఎప్పుడు భూసేకరణ చేస్తారు ఎప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తారు ఇప్పుడు కంప్లీట్ చేస్తారు కూడా ఐడియా లేదు మరి గతంలో మనం అనుకున్న బీచ్ రోడ్డు ఎలివేటెడ్ కారిడార్ వైజాగ్ నుంచి అప్ టూ బ ఎయిర్పోర్ట్ దాకా వయా బీచ్లో కూడా మొత్తం కంప్లీట్గా వేయాలప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రధానంగా ఆ రోజు ప్లాన్ చేసి పెట్టింది దాని మీద ఆయన దొరికి ప్రతిపాదనలు ఉన్నాయి అలాగే ఉన్న మన ఇప్పుడు హైవే దాంట్లో ఫ్లైఓవర్స్ చాలా చోట్ల దాదాపు పదిహేను పదహారు చోట్ల ఫ్లైఓవర్స్ కూడా ప్లాన్ చేశారు వాటికి సంబంధించిన తనకు ఏమి ఎక్కడ ముందుకు సాగట్లేదు కాబట్టి దీని మీద ఒక ఎమర్జెన్సీ మీటింగ్ ఒకటి పెట్టి అన్ని డిపార్ట్మెంట్తో కూడా ఆర్ అండ్బి కానీ లేకపోతే హైవేస్ కానీ లేకపోతే ఎంఈవిడీ కానీ అన్ని డిపార్ట్మెంట్తో సమన్వయం చేసి దాని మీద ఒక యాక్షన్ ప్లాన్ కూడా చేయాలని కూడా కోరుతున్నాడు అధ్యక్ష